ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ 27 నుంచి మే 3వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ 27 నుంచి 30వ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక మేషరాశి వారి యొక్క ఫలితాలు ఈ కనుక మనం గమనించినట్టయితే ఏప్రిల్ 27 నుంచి 3 వరకు మేషరాశి వారికి ఆదివారము, సోమవారము అంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అయితే మంగళవారము, బుధవారము కాస్త ప్రతికూలత, గురువారము, శుక్రవారం మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో మీకు కలుగుతున్నాయి. శనివారము కాస్త ప్రతికూలంగా ఉంటుంది. ఓకే, ఇది చూసినట్టయితే ఆదివారము, సోమవారము ఈ రాశివారు కార్యసిద్ధి అనేది ఉంటుంది, వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, మీరు అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది, దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది ఈ ఆదివారము, సోమవారం. ఇక మంగళవారం, బుధవారం కనుక చూసినట్టయితే ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆ ఖర్చులు అధికంగా ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పనులు అధికంగా శ్రమ పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. వృత్తిలో అధికంగా శ్రమ పెట్టిన తర్వాతనే మీకు అనుకూలత అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఆటంకాలు, పనుల్లో ఆటంకాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ మంగళవారము, బుధవారము ఎవరికి అప్పు ఇవ్వకుండా చూసుకోండి. లోన్ వ్యవహారాలు కూడా మీకు అంతగా అనుకూలంగా రావు. ఆ విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. భార్యకు కానీ కంటికి కానీ ఇబ్బందులు ఉండే అవకాశాలు, అంటే భార్య ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, లేదా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు మనకు మంగళవారం, బుధవారం కనిపిస్తున్నాయి. ఇక గురువారం, శుక్రవారం మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు అధికంగా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. దగ్గరి ప్రయాణాలు ఉంటాయి. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంతానంతో ప్రేమగా ఉంటారు. ధనలాభం కూడా మీకు కలుగుతుంది. గురువారము, శుక్రవారం చాలా చక్కగా ఉంటుంది. శనివారము మళ్ళీ గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ కాస్త దూరంగా ఉండండి. దంపతుల మధ్య ఇబ్బందులు కనిపిస్తున్నాయి, మనస్పర్ధలు ఉన్నాయి. ఆ మనస్పర్ధలకు దూరంగా ఉన్నట్టయితే చక్కటి ఫలితాలు శనివారం మీకు కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారం, సోమవారం అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. మంగళవారం, బుధవారం ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎవరికి అప్పులు ఇవ్వకండి.
తర్వాత గురువారము, శుక్రవారం చాలా చక్కగా ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. షేర్ మార్కెట్లో కూడా అనుకూలంగా ఉంది. తర్వాత శనివారం వచ్చేసి మిస్అండర్స్టాండింగ్స్ దూరంగా ఉండండి. ఇవి మేషరాశి వారికి ఉన్నటువంటి ఈ రాశి ఫలితాలు. ముఖ్యంగా మీరు హనుమంతుని పూజించండి ఈ వారంలో, తద్వారా మంచి ఫలితాలు ఇంకా మీరు పొందగలుగుతారు. ఇవి మనకు ఈ ఏప్రిల్ 27 నుంచి మే 3 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.